రాత్రి పది గంటలు దాటిపోయినా ఇంట్లో దీపం వెలిగే శబ్దమే లేదు. గ్రామం చివర ఉన్న పెద్ద పాత ఇంటి ద్వారం వద్ద నిలబడి ఉన్న అనన్య మనసులో భయం పెరుగుతోంది. ఈ ఇల్లు తన భర్త విక్రమ్ చిన్నప్పటి ఇల్లు. కానీ ఇప్పుడు ఇక్కడ ఇద్దరు మహిళలే అని అనుకుంది. అవి వాళ్ళు అనన్య, ఆమె అత్త రమణమ్మ. రమణమ్మకు యాభై ఐదేళ్ల వయసు. గ్రామమంతా ఆమె గురించి రెండు మాటలు వినిపిస్తాయి. మనసు బంగారం. కానీ ఏదో ఒక రహస్యం మాత్రం ఆమెలో దాచిపెట్టి ఉంటుంది. అనన్యకు ఇరవై ఎనిమిదేళ్లు. నగరంలో పెరిగింది. పెళ్ళయి నాలుగు నెలలే. భర్త విదేశాన పనికి వెళ్లడంతో ఈ ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటున్నారు. అత్తాకోడళ్ళ అనుబంధం బాగానే మొదలైంది. కానీ గమనించిన కొన్ని నీడలు మాత్రం ప్రతిరోజు అనన్యకు కనిపిస్తున్నాయి. ఒకరోజు అర్ధరాత్రి దీపం వెలగకుండానే ఎవరో కింద అంతస్తు హాల్లో నడుస్తున్న శబ్దం అనన్యకి వినిపించింది. అత్తయ్య అని గట్టిగా పిలిచింది. జవాబు రాలేదు. ధైర్యం చేసి మెట్లు బయటికి అనన్య వచ్చింది. అక్కడ రమణమ్మ పెద్ద లక్క బాక్స్ ముందు నిలబడి ఉంది. బాక్సును పట్టుకొని కళ్ళను మూసుకొని ఏదో జపం చేస్తున్నట్టు కనిపించింది. అనన్య అడుగులు వినగానే ఇక్కడికి ఎందుకు వచ్చావు అని గట్టిగా అరిచింది. అనన్యకి ఒక్కసారిగా ఆశ్చర్యం వేసింది. దినమంతా ముద్దుగా బంగారమ్మ అని మాట్లాడే అత్త ఇప్పుడు ఎందుకింత కోపంగా మాట్లాడుతుంది అని బెదిరిపోయింది. బాక్సును పట్టుకొని కళ్ళను మూసుకొని ఏదో జపం చేస్తున్నట్టు కనిపించింది. అనన్య అడుగులు వినగానే ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చాలా గట్టిగా అరిచింది. అనన్యకి చాలా ఆశ్చర్యం వేసింది. దినమంతా ముద్దుగా బంగారమ్మ అని మాట్లాడే అత్తయ్య ఇప్పుడు ఎందుకింత కోపంగా అరుస్తుంది అని ఆశ్చర్యపోయింది. రెండో రోజు ఇంట్లో ఒక తలుపు తాళం వేసి ఉందని అనన్య గమనించింది. ఆ గది దగ్గరకి రమణమ్మ ఎవరినీ వెళ్ళనీయదు. అత్తయ్య, ఆ గదిలో ఏముంది అని వాళ్ళ అత్తయ్యని అడిగింది. మన ఇంటి ఆత్మ అక్కడుందమ్మా, నువ్వు వెళ్ళొద్దు అని నేరుగా చెప్పింది. అనన్య వెన్నులో చలి పరిగెత్తింది. అలా నేరుగా ఆత్మ అంటుందా అని ఎందుకని ఆశ్చర్యపోయింది. ఆ రాత్రే అనన్య గదిలో కూర్చొని విక్రమ్కు వీడియో కాల్ చేసింది. విక్రమ్ మీ అమ్మ చాలా వింతగా ఉంది. రాత్రివేళ ఏదో చేస్తుంది. ఆ గది భయంగా ఉంది. విక్రమ్ ముఖం ఒక్కసారిగా గంభీరంగా మారింది. అనన్యా, ఆ గదికి దగ్గరికి కూడా వెళ్ళొద్దు నువ్వు. అమ్మను కూడా అడగొద్దు. నేను వచ్చే వరకు ఇంటికి వస్తా వచ్చే వారం ఇంటికి వస్తా, అప్పుడు చెబుతా అని కట్ చేశాడు ఫోను. మరింత సందేహం, మరింత భయం. ఆ ఇంట్లో వింత సంఘటనలు మొదలయ్యాయి. ఆ స్థానంలో నడిరాత్రి చిన్నపిల్లల ఏడుపు వినిపించడం మొదలుపెట్టింది. కిటికీలు ఎవరో ఢీకొట్టినట్టు కంపించడం. ఇంటి ఆ దిష్టి గది నుంచి వస్తున్న నీలి వెలుగు. అనన్యకి నిద్ర పట్టడం మానేసింది. ఒకరోజు రమణమ్మ చేతి నుండి పూడి పొడి పలచగా కింద పడింది. అది ఏదో పసుపు కుంకుమ లాంటి పూజా సామాగ్రి కాదు. తాళాలు, చిన్న చిన్న బొమ్మలు, ఎరుపు రంగు రేఖలు ఉన్న వింత వస్తువులు. అత్తయ్యా, అవి ఏమిటి? అని అడిగింది. రమణమ్మ ఒక్కసారిగా భయంతో ఏడవడం మొదలుపెట్టింది. నేను చెయ్యట్లేదు అనన్యా. అది నన్ను చేయిస్తుంది. అది నన్ను వదిలిపెట్టట్లేదు అని చెప్పింది. అని చెప్పి ఆమె నేల మీద కూర్చొని వణికింది. అనన్య గుండె గట్టిగా కొట్టుకుంది. అది ఏమిటది? రమణమ్మ నోరు తెరిచింది. కానీ చెప్పడానికి ప్రయత్నించగానే గొంతు మాత్రం అక్కడే ఆగిపోయింది. ఆమె కళ్ళల్లో భయం, నొప్పి, అసహాయం అన్నీ కలిసిపోయాయి. విక్రమ్ వచ్చే వారం రాలేకపోయాడు. అనన్య ఒంటరిగా భయంతో ఉంది. ఒక రాత్రి అలజడిగా కూర్చుని ఉండగా, ఆ ఎదుటి గది నుంచి తాళం బయటే ఉందని అనన్య గుర్తించింది. ఆత్మస్థైర్యం కూడగట్టుకుని దానిని తీసుకొని గదిని తెరిచింది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఒక వృద్ధ మహిళ ఫ్రేమ్ ఫోటో అక్కడుంది. అది దూది పట్టినట్టు, ఫోటో వెనక రాసి ఉంది. శారదమ్మ ఈ ఇంటి అసలు పెద్దమ్మ. గదిలో పాత పూజా సామాగ్రి, పాత బట్టలు, తాళాలు, బహుమతులు మొత్తం శారదమ్మకే. అప్పుడు వెనక నుండి రమణమ్మ స్వరం వినిపించింది. నేను ఆ గదికి పోవద్దన్నాను కదా! అనన్య వెనక్కి తిరిగింది. రమణమ్మ ముఖంలో కన్నీరు. ఆమె నన్ను క్షమించదు అనన్యా. నేను ఇంటి పెద్దమ్మను. సాంప్రదాయం ప్రకారం పూజ చేయాలి. కానీ ఆమె కుమార్తె నా మీద కోపంతో నన్ను దూరం చేసింది. ఆమె చనిపోయాక కూడా ఆ కోపమే ఈ ఇంటిని వెంటాడుతోంది.
అది భూతం కాదు అని చెప్పింది. అది రమణమ్మ మనసులోని పాపభీతికి ప్రతిరూపం. నేను ఆమె చివరి మాట వినలేదు. అందుకే ఆమె వస్తుందనిపిస్తోంది. నన్ను క్షమించమని చెప్పాలి. అనన్య ఆమె చేతిని పట్టుకుని, ఆమె మనసులో కోపం ఉండదు అత్తయ్యా. మనమే మన భయాన్ని ఆత్మగా మార్చుకుంటాం. ఈ ఇంటికి ఆత్మలు లేవు. మీకు బాధ ఉంది అంతే అని చెప్పింది. మరుసటి ఉదయం ఇద్దరూ కలిసి శారదమ్మ ఫోటోను శుభ్రం చేశారు. ఒకచోట దీపం పెట్టి సాదాసీదా పూజ చేశారు. రమణమ్మ కళ్ళల్లో ప్రశాంతత కనిపించింది. మాసాల తరబడి ఉన్న బరువు ఒక్క రోజులో పోయినట్టు అనిపిస్తోంది అని అనన్యతో చెప్పింది. రాత్రి ఆ ఇంట్లో వింత శబ్దాలు రావడం ఆగిపోయాయి. అనన్య, రమణమ్మ ఇద్దరూ కూర్చుని నవ్వుకుంటూ భోజనం చేశారు. విక్రమ్ తిరిగి వచ్చినప్పుడు తల్లి ముఖంలో ఎన్నో ఏళ్ల తర్వాత కనిపించిన ప్రశాంతత మళ్లీ చూసి ఆశ్చర్యపోయాడు. ఇంటి గోడలు ఆత్మలతో కాదు, అవసానించని కథలతో, దాచిన తప్పులతో, చెప్పని బాధలతో జీవిస్తాయి అని అన్నాడు. అత్తాకోడలిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఎంత పెద్ద రహస్యమైన ఇల్లైనా అది ఇంటి వెచ్చదనం అవుతుంది. కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.